ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ఒక గురువు దగ్గరికి ఒక వ్యక్తి జ్ఞానాన్ని పొందటానికి వెళ్ళాడు. కానీ వెళ్ళినప్పటి నుంచి గురువుకి ఆయన దగ్గర ఉన్నటువంటి విషయాలు, ఆయన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని చెప్పడమే సరిపోయింది. కానీ ఆ గురువుని అసలు నోరే తెరవనీయలేదు. అప్పుడు మీరు చెప్పండి గురువు గారు, మీ దగ్గర నుంచి నేను జ్ఞానాన్ని నేర్చుకోవాలి అనుకుంటున్నాను అన్నప్పుడు ఆ గురువు అక్కడే ఉన్నటువంటి ఒక టీ కప్పులో, నిండా ఉన్నటువంటి టీ కప్పులో టీ పోయమన్నాడు. అది ఆల్రెడీ నిండి ఉంది కదా అన్నా కానీ పొయ్యమన్నాడు. పొయ్యమన్నప్పుడు ఈ వెళ్ళినటువంటి వ్యక్తి దాంట్లో టీ పోస్తూ ఉన్నాడు. ఆ టీ అనేది పొర్లిపోతూనే ఉంది. తర్వాత గురువు అన్నాడు, మీ దగ్గర జ్ఞానాన్ని మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీ ఆ మనస్సు అనేటువంటిని కప్పుని ఖాళీగా తెచ్చుకోండి, లేదా మీరు జ్ఞానాన్ని చెప్పాలి అనుకుంటే అవసరమైనటువంటి వాళ్ళకి చెప్పండి అని చెప్పేసి చెప్పారు. కాబట్టి జ్ఞానాన్ని నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనస్సుని ఖాళీగా ఉంచి వెళ్ళటం అనేది ఉత్తమం.